JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక అప్డేట్స్ చూస్తే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలంలో వివిధ పంచాయతీల్లో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటించారు. కరడిమడుగు మరియు జారవారిపల్లి పంచాయతీ కేంద్రాల్లో పార్టీ జెండాను ఆవిష్కరించిన ఆయన గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించారు. అప్పు చేసి బటన్ నొక్కడం తప్ప అభివృద్ధి జగన్ కు చేతకాదని చెప్పుకొచ్చారు. ఆయన అమూల్ డైరీకి పాలను పోయాలని, లేకుంటే ప్రభుత్వ పథకాలను కట్ చేయడంతో పాటు స్వయం సహాయక సంఘాల నుంచి తొలగిస్తామని అధికార పార్టీ వారు హెచ్చరిస్తున్నారని చాలా మంది పాడి రైతులు ఆయనకు తెలియజేశారు. దీంతో స్పందించిన ఆయన వెంటనే ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వీకోట, పలమనేరు టౌన్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటనారాయణ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. వేద వేద్యాంతరూపాయ మేఘశ్యామలమూర్తయ సత్యాదిబోధరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద వరద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శతం దీర్ఘమాయుః. ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధూం ఐశ్వర్యమవ్యాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థ మనోరథ ఫల సమృద్ధిరస్తు.
భవతి ధాన్యాదీనాం సమృద్ధి.
మనోరథ.
ఉద్యోగాలు అది
స్వామి రేకు రేయ్యే ట్యాంక్ అయిపోతుంది.
రైస్ చేసి బిల్లు తెచ్చేది, పొగలు బిల్లు చేసుకునేది. బిల్లు పెట్టుకుంటే నేను కొడతాం, నీ ఉద్యోగం తీర్చుతాం, వాళ్ళు ఉద్యోగిస్తుంది.
రేకు రేయే బిల్ అయిపోయేది.
మెయిన్ కారణం అది. ప్రతి
ఈ
ఏ ఉద్యోగస్తుడు ఈ రోజు సామాన్యంగా లేడు.
ఇండ్లు మావి, బొమ్మలు వాళ్ళవి.
అందరూ
ఇదేమిది?
ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నారు.
ఇండ్లు మావైతే బొమ్మలు వాళ్ళు ఎందుకు మాకు అవసరం? ఇది
అధికారులు మొత్తం కూడా వ్యతిరేకత ఉన్నారు.
మీరన్నా మాట్లాడాలి.
ఈ రోజు మొత్తం కూడా ధర్నా, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తా ఉన్నారు, చెత్త ఎత్తేవాడు ధర్నా చేస్తా ఉన్నాడు, ఉద్యోగస్తులు ధర్నా చేస్తా ఉన్నారు, టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు, కేజీబీవీ టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు.
వస్తే కొడతాము, వస్తే కొడతాం అంతే, వస్తే కొడతాం అంతే.
ప్రతి ఒక్క ఉద్యోగస్తుడిని బెదిరించి భయపెట్టి ఈ రోజు చేసేటువంటి కార్యక్రమం ఉంది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, నాలుగున్నర సంవత్సరాల్లో భారతదేశ చరిత్ర చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రి ఉన్న చరిత్రలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నిలబడిపోతాడు చరిత్రలో.
మూడు రాజధానులు ఎవరన్నా అడిగితే రాజధాని అంటే చెప్పే దిక్కులేదు మాకిడ.
ఒక రాజధాని కట్టని శక్తి లేనివాడు మూడు రాజధానులు ఏం కడతాడో తెలియదు. ఈ రోజు దాకా పోలవరానికి దిక్కులే.
రాజధాని తిని అన్నాను బాగున్నాడంటే
ఏ రోడ్డు వేసిన పరిస్థితి, ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపు నేనేందో సచివాలయాన్ని కట్టా, నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి అప్పు తెచ్చినా బటన్ నొక్కినా ఈ రెండు పనులు తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో పని చేసినాడా అని అడుగుతా ఉన్నా.
కాదమ్మా, తినే తిండి బాగుంటే రాజధాని పోతుంది.
కనీసం సామాన్యమైనటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకే ఇంటర్వ్యూలు లేవు, వాళ్ళు మాట్లాడాలంటే లేదు. మళ్ళా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ. ఈ రోజు ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పండి. ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆ రకంగా చేస్తేనే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.